తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను జిల్లా ఉపాధ్యక్షులు కలకొండ రవికుమార్, పట్టణ పార్టీ అధ్యక్షులు చలమాల సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు తాళ్లూరి నవీన్ కుమార్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గతం కస్తూరిబాయి, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ హోదాల్లోని ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శుభ సందర్భంగా మన తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఇన్ఛార్జి గారి సమక్షంలో ఈరోజు మనం పార్టీ జెండా ఆవిష్కరణ, అలాగే మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయవంతంగా చేయడానికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలు, కౌన్సిలర్లు, చైర్మన్లు, అలాగే అన్ని రకాల హోదాల్లో ఉన్న వ్యక్తులు అందరికీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, పాలన, ఆయన ఆశయాల కోసం మనం ఉన్నాం. ప్రాణం ఉన్నంత వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన కోసం పోరాటడానికి మనందరం సిద్ధంగా ఉంటున్నాం. అలాగే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మన ఇన్ఛార్జి స్వామిదాస్ గారి ఆశీస్సులతో.
మనకి మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇచ్చేసిన పెద్దలకు, అట్లానే కౌన్సిలర్లకు, అలానే పంచాయతీ సర్పంచులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మన పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలు అవస్తుంది. ఈ పార్టీ మనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు కూడా మనం ప్రభుత్వం అధికారంలో ఉంది. మనం అందరం కూడా నాయకులకి ఎంతోమందికి ఎన్నో పదవులు వచ్చినాయి. ఇంతకుముందు మనకి సామాన్యులకు పదవులు రావటం అనేది అసలు ఎప్పుడూ లేదు. ఏ ఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో అయినా ఇంకా వేరే దాంట్లో ఎక్కడా కూడా సామాన్యులు ఎవరు కూడా పదవులు అనుభవించిన పరిస్థితి లేదు. మన వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చిన్న వ్యక్తులు కూడా పదవులు వచ్చినాయి. అందుట్లో మేము కొత్తగా యూత్గా వచ్చి మేము ఎమ్మటనే ఎన్నో పదవులు అనుభవించాము. ఈ పార్టీని నమ్ముకొని పార్టీని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎట్లాంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో స్థాపించాల్సిన పరిస్థితి ఏర్పడింది, దానికి ఆ రోజున్న పరిస్థితులు ఏంటి, మరి ముఖ్యంగా దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జరిగిన పరిణామాలు, దానికి యువ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసిన కుచితాలకి తలగ్గకుండా తన వ్యక్తిత్వాన్ని చాటుకోవటానికి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధించడం కోసం ఏర్పాటు చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆనాటి నుండి పోరుబాటలోనే పోరాటంతోనే ఈ పార్టీని అధికారంలోకి తీసుకురావటం, అంతకుముందు ప్రతిపక్షంలో ఉండటం, అధికార